హాయ్, జై శ్రీరామ్.
హలో, జై శ్రీరామ్.
<laughs>
ఎవరా అమ్మాయి?
నాకు తెలీదు.
మరి నీకు జై శ్రీరామ్ అని ఎందుకు చెప్పింది?
జై శ్రీరామ్ చెప్పడానికి పెద్ద పరిచయం ఉండనక్కర్లేదు కదా, ఎవరికైనా చెప్పొచ్చు. నేను అందుకే చెప్పాను.
ఇందుకోసమేనా తమరు రోజు పార్క్కి వెళ్ళాలి అంటుంటారు, పార్క్కి మాత్రం మిస్ అవ్వకూడదు అని. ఎందుకంటే దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ప్రతి అమ్మాయికి హాయ్ చెప్పాలి కదా. నేను కూడా చెప్తా, అబ్బాయిలను చూసి నేను మీలాగే జై శ్రీరామ్ చెప్తా, అప్పుడు తమరికి బుద్ధొస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి.
అరేవా, నాకు తప్పైతే ఏమీ అనిపించలేదు. ఇది చాలా మంచి విషయం. నువ్వు కూడా అబ్బాయిలకు జై శ్రీరామ్ అని చెప్పు, అందులో తప్పేముంది?
జై శ్రీరామ్ బాబు.
శుభోదయం అమ్మగారు, మీకు జై శ్రీరామ్. ఎలా ఉన్నారు?
ఆ బాగున్నాను.
ఇంతకుముందు ఆమె ఎవరో నాకు తెలీదు. అలాగే నేను కూడా. నిన్న ఆవిడకు నేను జై శ్రీరామ్ అని చెప్పాను. అది గుర్తుపెట్టుకుని నాకు ఇవాళ చెప్పారు. భగవంతుణ్ణి తలుచుకోవడానికి ఒకరినొకరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరికైనా చెప్పొచ్చు. నీకు బాగా తెలుసు కదా, నేను పార్కుకు వచ్చినప్పుడు భజనలు వింటానని. ఆ రోజు నేను ఈ భజన వింటున్నాను. రామనామం అనే ముత్యాన్ని పంచుతాను ప్రతి ఒక్కరికి, చెందుతుంది ఇది అందరికీ. నేను అలా భజిస్తూ అందరికీ చెబుతాను. నేను అలా భజన వింటూ ఉంటే ఎవరో నా పక్క నుండి వెళ్తున్నారు. నేను వాళ్లకు జై శ్రీరామ్ అని చెప్పాను. వాళ్ళు నాకు జై శ్రీరామ్ అని చెప్పారు. ఇక అప్పటినుంచి నాకు ఎవరు కనిపించినా జై శ్రీరామ్ అని చెప్తాను. అలాగే వాళ్ళు కూడా నాకు చెప్తారు. అలా అని తెలియని అమ్మాయికైతే చెప్పను. ఆ అమ్మాయి ఉంది కదా, మన వెనక వీధిలో ఉంటున్న శర్మగారి అమ్మాయి, అందుకోసమే చెప్పాను. అది దేవుని పేరు కదా, ఇందులో పెద్ద తప్పేమీ లేదనుకుంటున్నాను.
ఏంటి అన్నగారు ఈరోజు వదినతో వచ్చారు? ఆ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక వెళ్దామా?